ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు మన జీవితం ఎంత తొందరగా మారిపోతుందో మనందరికీ తెలుసు. కాలం విలువ ఎంత ముఖ్యమో కొన్ని సందర్భాల్లో మనం మర్చిపోతుంటాం. కానీ దేవుడు మనతో స్పష్టమైన సందేశం చెప్తున్నాడు, సమయాన్ని వృధా చేయొద్దు, దానిని సద్వినియోగం చేసుకోండి అని. ఆ వాగ్దానాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు 5వ అధ్యాయము 15-16 వర్షాన్ని మనం చదువుకుందాం. ఎఫెసీయులకు 5వ అధ్యాయము 15-16 వర్షం వాక్యం ఇలా ఉంది: దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అని. ఈ వాక్యం మన జీవితంలో ప్రతిరోజు ఎలా గడపాలో చెప్తుంది. మొదటిగా సమయమును పోనీయక అని. ఇది మనకు దేవునిచే ఇవ్వబడిన ఒక హెచ్చరిక. మన చేతిలో ఉన్న సమయం పరిమితమైనది, అది తిరిగి రాదు. ప్రతి క్షణం దేవునిచే ఇవ్వబడిన ఒక వరం. ప్రతి నిమిషాన్ని ఎలా వినియోగిస్తున్నామో మనం ఆలోచించాలి. వృధా చేస్తున్నామా, లేకపోతే దేవుని రాజ్యాన్ని నిర్మించడానికి ఉపయోగిస్తున్నామా అని. రెండోదిగా దినములు చెడ్డవి గనుక అని. మన చుట్టూ ఉన్న ప్రపంచం అధర్మంతో నిండిపోతుంది. కాబట్టి మనం సమయాన్ని వృధా చేస్తే ఎంతోమంది నశించిపోతారు. మూడోదిగా జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అని. జ్ఞానుల వలె నడవడం అంటే ప్రతి నిర్ణయానికి ముందు ప్రార్థన చేయాలి, దేవుని పరిజ్ఞానాన్ని కోరాలి, మన నడవడిక ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జీవితమే ఈ వాక్యానికి గొప్ప ఉదాహరణ. ఆయన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. యేసుప్రభు వారు కేవలం 33.5 సంవత్సరంలో ఈ భూమి మీద జీవించాడు. సేవ కొరకు కేవలం 3.5 సంవత్సరంలో ఉన్న ఆయన ప్రతి క్షణాన్ని ఆత్మీయంగా ప్రజలకు సేవ చేస్తూ దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ గడిపాడు. రెండోదిగా ప్రతి దినం ప్రార్థనతో ప్రారంభించేవాడు. యేసయ్య తెల్లవారుజామున లేచి ఒంటరిగా పోయి ప్రార్థించేవాడు అని మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం మనకు స్పష్టంగా చెప్తుంది. ఆయనకు సమయం విలువైందని తెలుసు. అందుకే ఆయన దానిని ప్రార్థన, ఉపదేశం, ప్రేమతో జ్ఞానంగా తన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితంకి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా ప్రతి దినం ప్రార్థనతో ప్రారంభించాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ముందుగా దేవునితో మాట్లాడాలి. రెండోదిగా జ్ఞానంగా నిర్ణయాన్ని తీసుకోవాలి. మనం ఎవరితో సమయాన్ని గడుపుతున్నాం, ఏ విషయాలు మన హృదయాన్ని ఆకర్షిస్తున్నాయో జాగ్రత్తగా గమనించుకోవాలి. మూడోదిగా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడవండి అని. అంటే బైబిల్ చదవడం, దేవుని వాక్యాన్ని మన జీవితంలో అన్వయించుకోవడం మనకు జ్ఞానాన్ని అందిస్తుంది. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాక్యం ద్వారా మాకు సమయానికి గల విలువను మాకు నేర్పినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ ప్రపంచం చెడ్డదిగా ఉన్నా నీవు మాకు జ్ఞానంగా జీవించే శక్తిని, చిత్తాన్ని, అలాగే జాగ్రత్తని మాకు ప్రసాదించుము. యేసయ్య జీవితంలాగే మేము కూడా ప్రతి క్షణాన్ని నీ కోసం ఉపయోగించుకునేట్లు మమ్మల్ని మార్చుము ప్రభువా. మనసులో అలసత్వాన్ని తొలగించుము, నిర్లక్ష్యాన్ని తొలగించుము. ప్రతిరోజు నీ రాజ్య నిర్మాణం కోసం కష్టపడి పనిచేసే జ్ఞానాన్ని మాకు ప్రసాదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.